Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము జాగ్రఫీ నుండి ప్రాక్టీస్ బిట్స్ని అయితే చూసుకుందాము. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా అయితే బిట్స్ ఇస్తున్నారో అనే దాని గురించి మనం ఈరోజు వీడియోలో కొన్ని ఎగ్జాంపుల్ బిట్స్ అయితే క్లియర్గా అయితే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం, క్లాసెస్ కోసం, ప్రాక్టీస్ బిట్స్ వీడియోస్ కోసం అండ్ ట్రిక్స్ వీడియోస్ కోసం అండ్ మన ఛానల్లో టాపిక్ వైజ్ ఏవి ఇంపార్టెంట్గా చదవాలి, ఏవి చదివితే మనకి టాపిక్ వైజ్గా మంచి స్కోర్ అనేది తెచ్చుకోవచ్చు, ఇలా అన్ని రకాల వీడియోస్ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నానమ్మా. సో ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు మాత్రం చాలా అంటే చాలా చక్కగా చూసుకోండి, మీకు చాలా చాలా యూజ్ఫుల్గా అయితే ఉంటుంది ఈ కంటెంట్ అంతా కూడాను. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. In case topic wise videos కావాలా, సబ్జెక్ట్ వైజ్ వీడియోస్ కావాలా, ఇంకా ఏ వీడియోస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. అండ్ మన ఛానల్కి మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ ఉండండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, మరి ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే హిమాలయాలు ఏర్పడడానికి గల కారణం లేదా కారణాలను గుర్తించండి. ఏ లోయస్ నిక్షేపాల సంచయనం, బి భూపటలం ముడత పడటం, సి టెథిస్ భూ అభినీతిలోకి నిక్షేపాలు ముడతపడడం, డి భూపటలంలో భ్రంశం ఏర్పడడం. So options first one A B మాత్రమే, సెకండ్ వన్ బి సి మాత్రమే, థర్డ్ వన్ సి మాత్రమే, ఫోర్త్ వన్ ఏ బి సి మరియు డి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. Third one is the right answer, C మాత్రమే. మీరు ఆన్సర్ని కామెంట్ చేయడానికి ట్రై చేయండి అమ్మా, తప్పైనా రైట్ అయినా, ఎందుకంటే ప్రతి వీడియో మన ఛానల్లో లైవ్ రూపంలో అయితే కండక్ట్ అవ్వడం జరుగుతుంది కాబట్టి ఆ లైవ్లో మీరు ఆన్సర్ కామెంట్ చేయడానికి ప్రయత్నం చేశారనుకోండి, సో అవి మీకు నేను చెప్పేటప్పుడు ఆన్సర్ గుర్తుంటుంది. సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer, C మాత్రమే మనకి కారణం. ఏంటి? టెథిస్ భూ అభినీతిలోకి నిక్షేపాలు ముడతపడడం వల్ల హిమాలయాలు అనేవి ఏర్పడడానికి ఒక కారణము. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, కారాకోరం పర్వత శ్రేణిలో గల శిఖరం లేదా శిఖరాలను గుర్తించండి. ఫస్ట్ వన్ K2 లేదా Godwin Austen, second one Gasherbrum, third one Masherbrum, fourth one పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Answer fourth one is the right answer, పైవన్నీ అమ్మ. కారకోరం పర్వత శ్రేణిలో గల శిఖరం లేదా శిఖరాలు ఏంటేంటి అంటే K2 లేదా గాడ్విన్ ఆస్టిన్ ఇదొక శిఖరము, తర్వాత గాషిర్బం ఇదొక శిఖరం, తర్వాత మాషిర్బం, ఈ మూడు కూడా మనకి కారకోరం పర్వత శ్రేణిలో గల శిఖరాలు. సో నెక్స్ట్ క్వశ్చన్, కారకోరం శ్రేణిలో గల కనుమను గుర్తించము. ఫస్ట్ వన్ కిల్లిక్ దావన్ కనుమ, సెకండ్ వన్ ఖుంజరబ్ కనుమ, థర్డ్ వన్ జోంగ్లా కనుమ, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer. Karakoram శ్రేణుల్లో గల కనుమలు కిలిక్ దావన్ కనుమ, అలాగే కుంజరబ్ కనుమ, అలాగే జోంగ్లా కనుమ. ఈ మూడు కూడా మనకి కారకోరం శ్రేణుల్లో గల కనుమలు. సో నెక్స్ట్ క్వశ్చన్, లడఖ్ శ్రేణికి సంబంధించి సరైనది గుర్తించుము. ఫస్ట్ వన్, కారకోరం యొక్క దక్షిణ భాగాన్ని లడఖ్ శ్రేణిగా పరిగణిస్తారు. సెకండ్ వన్, లడఖ్ అనగా ఎత్తైన కనుమల భూభాగం అని అర్థము. థర్డ్ వన్, లడఖ్ శ్రేణిలో ఎత్తైన శిఖరం స్టాక్ కాంగ్రీ. ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అమ్మా, పైవన్నీ కూడా. కారాకోరం యొక్క దక్షిణ భాగాన్ని లడఖ్ శ్రేణిగా పరిగణిస్తారు. అలాగే లడఖ్ అనగా ఎత్తైన కనుమల మధ్య భూభాగం అని అర్థము. అలాగే లడఖ్ శ్రేణిలో ఎత్తైన శిఖరం వచ్చేసరికి స్టాక్ కాంగ్రీ. ఈ మూడు కూడా మనకి లడఖ్ శ్రేణికి సంబంధించి సరైనవి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, సో కైలాష్ శ్రేణికి సంబంధించి సరైన దాన్ని గుర్తించుము. ఫస్ట్ వన్, లడఖ్ శ్రేణి యొక్క తూర్పు కొనసాగింపును కైలాష్ శ్రేణి అంటారు. సెకండ్ వన్, ఇవి టిబెట్లో కలవు. థర్డ్ వన్, వీటిని చైనాలో గ్యాంగ్ డ్రెస్ అని పిలుస్తారు. ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అమ్మా, పైవన్నీ. ఆ కైలాష్ శ్రేణికి సంబంధించి సరైనది గుర్తించుము అంటే లడఖ్ శ్రేణి యొక్క తూర్పు కొనసాగింపును కైలాష్ శ్రేణి అంటారు. అలాగే ఈ కైలాష్ శ్రేణి అనేవి ఇవి టిబెట్లో కలవు. అలాగే వీటిని చైనాలో గ్యాంగ్ డ్రెస్ అని కూడా పిలుస్తారు. వీటిని కైలాష్ శ్రేణిని చైనాలో గ్యాంగ్ డ్రెస్ అని కూడా పిలుస్తారు. ఓకేనా? సో ఇవన్నీ కూడా మనకి సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, హిమాద్రి లేదా ఉన్నత హిమాలయాలకు సంబంధించి సరైనది గుర్తించము. ఫస్ట్ వన్, వీటిని బహిర్ హిమాలయాలు అంటారు. సెకండ్ వన్, ఇవి సింధు సాంగ్పో భ్రంశానికి ప్రధాన కేంద్ర అతిక్షిప్త ప్రాంతానికి మధ్య గల పర్వతాలు. అలాగే థర్డ్ వన్, ఇది హిమాలయాల్లో మొదటిగా ఏర్పడిన శ్రేణి. ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అమ్మా, పైవన్నీ. హిమాద్రి లేదా ఉన్నత హిమాలయాలకు సంబంధించి సరైనది వచ్చేసరికి ఈ హిమాద్రి లేదా ఉన్నత హిమాలయాలను బహిర్ హిమాలయాలు అని కూడా అంటారు. అలాగే ఇవి సింధు శాంగ్పో భ్రంశానికి ప్రధాన కేంద్ర అతిక్షిప్త ప్రాంతానికి మధ్య గల పర్వతాలు. చూడండి, హిమాద్రి లేదా ఉన్నత హిమాలయాలు అనేవి సింధు శాంగ్పో భ్రంశానికి అలాగే ప్రధాన కేంద్ర అతిక్షిప్త ప్రాంతానికి మధ్య గల పర్వతాన్ని హిమాద్రి లేదా ఉన్నత హిమాలయాలు అంటారు. అలాగే ఇవి హిమాలయాల్లో మొదటగా ఏర్పడిన పర్వత శ్రేణి. హిమాలయాల్లో మొదటగా ఏర్పడిన పర్వత శ్రేణి ఏది అంటే హిమాద్రి లేదా ఉన్నత హిమాలయాలు. ఓకేనా? So next question, హిమాచల్ శ్రేణులకు సంబంధించి సరైనది గుర్తించుము. ఫస్ట్ వన్, ఇవి హిమాద్రికి శివాలిక్ శ్రేణులకు మధ్యలో విస్తరించిన పర్వతాలు. సెకండ్ వన్, వీటి ఎత్తు 3700 నుంచి 4500 కిలోమీటర్లు. థర్డ్ వన్, వీటి యొక్క పొడవు 2000 కిలోమీటర్ల వరకు. ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. ఇక్కడ పైవన్నీ ప్రతిదీ ఆన్సర్ ఎందుకు సరైనది అవుతుందంటే ఒక్కొక్క క్వశ్చన్ మళ్ళీ మీరు 4 క్వశ్చన్స్గా కూడా అడిగే అవకాశం ఉంది కాబట్టి మీకు ప్రతిదీ కూడా సరైనవి, కానీ అక్కడ మీరు కొంచెం ఆన్సర్ అనేది చూసుకొని కామెంట్ చేయండి, ఓకేనా? సో ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer, పైవన్నీ అమ్మ. హిమాచల్ శ్రేణులకు సంబంధించి సరైనది గుర్తించము అంటే ఇవి హిమాద్రికి శివాలిక్ శ్రేణులకు మధ్యలో విస్తరించిన పర్వతాలు. అంటే మనకి క్వశ్చన్ ఏ విధంగా ఫైనల్లో అడిగే అవకాశం ఉంది? హిమాద్రికి శివాలిక్ శ్రేణులకు మధ్యలో విస్తరించి ఉన్న పర్వతాలను ఏమంటారు? హిమాచల్ శ్రేణులు లేదా హిమాచల్ శ్రేణులు అంటారు. అలాగే హిమాచల్ శ్రేణుల యొక్క ఎత్తు ఎంత? 3700 నుంచి 4500 కిలోమీటర్లు. అలాగే హిమాచల్ శ్రేణుల యొక్క పొడవు ఎంత? 2000 కిలోమీటర్లు. కాబట్టి మీకు ఈ ఒక్క క్వశ్చన్లో 4 క్వశ్చన్లకి ఆన్సర్ అనేది తెలుస్తుంది కాబట్టి ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. సో జాగ్రత్తగా చూసుకోండి అమ్మా. సో నెక్స్ట్ క్వశ్చన్, ముస్సోరీ శ్రేణికి సంబంధించి సరైనది గుర్తించము. సో ఫస్ట్ వన్, ఇవి ఉత్తరాఖండ్లో కలవు. సెకండ్ వన్, భారతదేశంలోనే ఎత్తైన డ్యామ్లలో ఒకటైన తెహ్రీ డ్యామ్ ఈ శ్రేణుల్లోనే ఉంది. థర్డ్ వన్, ముస్సోరీ వేసవి విడిది ఈ శ్రేణుల్లోనే కలదు. ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, పైవన్నీ. ముస్సోరీ శ్రేణులకు సంబంధించి సరైనవి ఏంటేంటి? ఈ ముస్సోరీ శ్రేణులు అనేవి ఉత్తరాఖండ్లో కలవు. అలాగే భారతదేశంలోనే ఎత్తైన డ్యాంలో ఒకటైన తెహ్రీ డ్యామ్ అనేది ఎక్కడ ఉంది? ఈ ముస్సోరీ శ్రేణుల్లోనే ఉంది. భారతదేశంలోనే ఎత్తైన డ్యామ్ ఏది? తెహ్రీ డ్యామ్. ఇది ఎక్కడ ఉంది? ముస్సోరీ శ్రేణుల్లో ఉంది. ఈ ముస్సోరీ శ్రేణులు ఎక్కడున్నాయి? ఉత్తరాఖండ్లో ఉన్నాయి. అలాగే ముస్సోరీ అనేది వేసవి విడిది ఈ శ్రేణుల్లోనే కలదు. ముస్సోరీ అనే వేసవి విడిది కూడా మనకి ఈ శ్రేణుల్లోనే ఉంది, ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, కాశ్మీర్ హిమాలయాలు అనగా ఫస్ట్ వన్ సింధు నదికి దక్షిణంగా ఉన్న హిమాలయాలు, సెకండ్ వన్ సింధు నదికి ఉత్తరంగా ఉన్న హిమాలయాలు, థర్డ్ వన్ సింధు నదికి తూర్పున ఉన్న హిమాలయాలు, ఫోర్త్ వన్ సింధు నదికి పశ్చిమాన ఉన్న హిమాలయాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, Sindhu నదికి ఉత్తరంగా ఉన్న హిమాలయాలు. కాశ్మీర్ హిమాలయాలు అనగా సింధు నదికి ఉత్తరంగా ఉన్న హిమాలయాలనే కాశ్మీర్ హిమాలయాలు అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ మైదానాలను ఉపరితల శీతోష్ణ స్థితి లక్షణాల ఆధారంగా ఏ విధంగా ప్రాంతీయ విభజన చేయవచ్చు? ఫస్ట్ వన్ పంజాబ్ హర్యానా మైదానాలు, సెకండ్ వన్ రాజస్థాన్ మైదానాలు, థర్డ్ వన్ గంగా మైదానాలు, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer అమ్మా, పైవన్నీ. ఇక్కడ పంజాబ్ హర్యానా మైదానాలు, ఇక్కడ చూడండి, భారతదేశ మైదానాలను ఉపరితల శీతోష్ణ స్థితి లక్షణాల ఆధారంగా ప్రాంతీయ విభజన ఏ విధంగా చేయవచ్చు అంటే ఈ ఉపరితల శీతోష్ణ స్థితి లక్షణాల ఆధారంగా వీటిని పంజాబ్ హర్యానా మైదానాలు అని చెప్పవచ్చు. అలాగే రాజస్థాన్ మైదానాలు అని విభజన చేయవచ్చు. గంగా మైదానాలు, ఈ మూడు రకాలుగా అయితే మనం విభజన చేయవచ్చు. ఓకేనా? శీతోష్ణ స్థితి లక్షణాల ఆధారంగా ఈ పంజాబ్ హర్యానా మైదానాల్లో ఒక రకమైన శీతోష్ణ స్థితి ఉంటుంది, రాజస్థాన్ మైదానాల్లో ఒక రకమైన శీతోష్ణ స్థితి ఉంటుంది, గంగా మైదానాల్లో ఒక రకమైన శీతోష్ణ స్థితి ఉంటుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, పంజాబ్ హర్యానా మైదాన ప్రాంతంలో బంగర్ భూములను డాష్ అంటారు. ఫస్ట్ వన్ దయా, సెకండ్ వన్ బెట్లాండ్స్, థర్డ్ వన్ నిఖి, ఫోర్త్ వన్ చోస్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, దయా. పంజాబ్ హర్యానా మైదాన ప్రాంతాల్లో గల బంగర్ భూములను దయా అంటారు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఎడారుల్లో ఏర్పడ్డ గట్టి శిలా పీఠ భూములను డాష్ అంటారు. ఫస్ట్ వన్ బోల్సన్స్, సెకండ్ వన్ హమడాలు, థర్డ్ వన్ ప్లాయా, ఫోర్త్ వన్ బార్కన్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సో ఆన్సర్ కామెంట్ చేస్తారా? హమడాలు అండి. Second one is the right answer. ఎడారులలో ఏర్పడ్డ గట్టి శిలాభూములను హమడాలు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ద్వీపకల్ప పీఠభూమిలో గల భౌతిక విభాగం లేదా విభాగాలను గుర్తించండి. ఫస్ట్ వన్ దక్కన్ పీఠభూమి, సెకండ్ వన్ మధ్య ఉన్నత భూములు, థర్డ్ వన్ తూర్పు పీఠభూమి, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అమ్మా. ద్వీపకల్ప పీఠభూమిలో గల భౌతిక విభాగం లేదా విభాగాలు వచ్చేసరికి దక్కన్ పీఠభూమి, మధ్య ఉన్నత భూములు, తూర్పు పీఠభూమి. ఈ మూడు కూడా మనకి ద్వీపకల్ప పీఠభూమిలో గల భౌతిక విభాగం లేదా విభాగాలు. సో నెక్స్ట్ క్వశ్చన్, ద్వీపకల్ప పీఠభూమికి సంబంధించి సరైనదిని గుర్తించుము. ఫస్ట్ వన్ ఇది ఒక అగ్నిపర్వత పీఠభూమి, సెకండ్ వన్ ఇది ప్రీ కేంబ్రియన్ యుగంలో ఏర్పడింది, థర్డ్ వన్ భారతదేశ దక్షిణ భాగంలో ద్వీపకల్ప పీఠభూమి అంటారు, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer అమ్మా, పైవన్నీ. ద్వీపకల్ప పీఠభూమికి సంబంధించి సరైనది వచ్చేసరికి ఇది ఒక అగ్నిపర్వత పీఠభూమి. ఈ ద్వీపకల్ప పీఠభూమి అనేది ఒక అగ్నిపర్వత పీఠభూమి. అలాగే ఇది ప్రీ క్రేంబ్రియన్ యుగంలో ఏర్పడింది. ఈ ద్వీపకల్ప పీఠభూమి అనేది ప్రీ క్రేంబ్రియన్ యుగంలో ఏర్పడింది. అలాగే భారతదేశ దక్షిణ భాగాన్ని ద్వీపకల్ప పీఠభూమి అంటారు. భారతదేశం యొక్క దక్షిణ భాగాన్ని ఏమంటారు? ద్వీపకల్ప పీఠభూమి అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, ఆరావళి పర్వతాలకు సంబంధించిన భాగం లేదా భాగాలను గుర్తించుము. ఏ ఈశాన్య ఆరావళి శ్రేణులు, బి మధ్య ఆరావళి శ్రేణులు, సి బోరట్ పీఠభూమి ప్రాంతం. సో ఆప్షన్స్ ఫస్ట్ వన్ AB మాత్రమే, సెకండ్ వన్ బీసీ మాత్రమే, థర్డ్ వన్ ఏబి మరియు సి, ఫోర్త్ వన్ ఏసి మాత్రమే. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మా. ఏబి మరియు సి మూడు కూడా మనకి ఆరావళి పర్వతాలకు సంబంధించిన భాగం లేదా భాగాలు. ఏ ఈశాన్య ఆరావళి శ్రేణులు, మధ్య ఆరావళి శ్రేణులు, బోరట్ పీఠభూమి ప్రాంతం, ఈ మూడు కూడా మనకి ఆరావళి పర్వతాలకు సంబంధించిన భాగము లేదా భాగాలు అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, సాత్పుర పర్వత శ్రేణులకు సంబంధించి సరైనది గుర్తించుము. ఫస్ట్ వన్ సాత్పుర అనగా సంస్కృతంలో 7 పర్వతాలు అని అర్థము. సెకండ్ వన్ ఇవి నర్మదా తపతి నదుల మధ్యలో విస్తరించిన పర్వతాలు. థర్డ్ వన్ 1 మరియు 2. ఫోర్త్ వన్ సాత్పుర పర్వత శ్రేణులను తూర్పున రాజ్ పిప్లా కొండలు అని పిలుస్తారు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మ, 1 మరియు 2. ఇక్కడ సాత్పుర పర్వత శ్రేణులకు సంబంధించి సరైనది వచ్చేసరికి సాత్పుర అనగా సంస్కృతంలో 7 పర్వతాలు అని అర్థము. సాత్పుర అంటే 7 పర్వతాలు. అలాగే ఇవి నర్మదా తపతి నదుల మధ్యలో విస్తరించిన పర్వతాలు. ఏ పర్వతాలు? సాత్పుర పర్వతాలు అనేవి నర్మదా మరియు తపతి నదుల మధ్య విస్తరించిన పర్వతాన్ని సాత్పుర పర్వత శ్రేణులు అంటారు. సాత్పుర అనగా 7 పర్వతాలు అని అర్థము. So answer third one is the right answer. So next question, Satpura పర్వత సారీ గైస్, భారతదేశంలో గల పీఠభూములను గుర్తించుము. ఫస్ట్ వన్ బందర్ పీఠభూమి, సెకండ్ వన్ రేవా పీఠభూమి, థర్డ్ వన్ కాస్ పీఠభూమి, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అమ్మా. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను లింక్స్ అనేవి, అవి ఒకసారి చూసుకోండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే మన ఛానల్లో కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. ఏ సబ్జెక్ట్స్కి సంబంధించి ఏ వీడియోస్ కావాలన్నా, క్లాసెస్ కావాలన్నా, బిట్స్ కావాలన్నా, ప్రిపరేషన్ ప్లాన్ కావాలన్నా, ఇలా ఏది కావాలన్నా. అండ్ అలాగే మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. సో కాస్త సపోర్ట్ అయితే ఇవ్వండి అమ్మా.
సో ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer, పైవన్నీ. భారతదేశంలో గల పీఠభూములు ఏంటేంటి? బందర్ పీఠభూమి, రేవా పీఠభూమి, కాస్ పీఠభూమి, మూడు కూడా మనకి భారతదేశంలో గల పీఠభూములు. సో నెక్స్ట్ క్వశ్చన్, గుజరాత్ తీర మైదానానికి సంబంధించి సరైనదిని గుర్తించుము. ఫస్ట్ వన్, గుజరాత్లోని అధిక భాగం ఈ తీర మైదానాలకు చెందింది. సెకండ్ వన్, దీని ఉత్తర భాగాన్ని కచ్ ద్వీపకల్పం అంటారు. థర్డ్ వన్, దీని దక్షిణ భాగాన్ని ఖతియవాడ్ ద్వీపకల్పం అని అంటారు. ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, పైవన్నీ. గుజరాత్లోని అధిక భాగం ఇక్కడ గుజరాత్ తీర మైదానానికి సంబంధించింది. ఓకేనా? అలాగే దీని ఉత్తర భాగాన్ని కచ్ ద్వీపకల్పం అంటారు. గుజరాత్ తీర మైదానం యొక్క ఉత్తర భాగాన్ని కచ్ ద్వీపకల్పం అంటారు. అలాగే థర్డ్ వన్, దీని దక్షిణ భాగాన్ని ఖతియవాడ్ ద్వీపకల్పము అంటారు. ఈ గుజరాత్ తీర మైదానాన్ని దక్షిణ భాగాన్ని కతియవాడ్, ఉత్తర భాగాన్ని కచ్ ద్వీపకల్పం అంటారు. గుజరాత్లో అధిక భాగం ఈ తీర మైదానాలకు సంబంధించింది. సో గైస్, ఈ క్లాస్ అయితే, ఈ బిట్స్ వీడియో అయితే ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.